Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. వేకువజాము ప్రార్థన ఒక ఆరాధన గీతం పాడుకుందాము. రక్షణ నిచ్చుట మన యెహోవాది, రక్షణ నిచ్చుట మన యెహోవాది. రారాజు ప్రజలకు ఆశీర్వాదంబు, రారాజు ప్రజలకు ఆశీర్వాదంబు. రంజిల్లుని ధరణియందు, రంజిల్లుని ధరణియందు. ప్రణుతింతుము మా యెహోవా, పరిపూర్ణ మహిమా ప్రభావా. ప్రభలెన్ని రక్షణ మా విభవా, ప్రభలెన్ని రక్షణ మా విభవా. ప్రణుతింతుము మా యెహోవా, పరిపూర్ణ మహిమా ప్రభావా. ప్రభలెన్ని రక్షణ మా విభవా, ప్రభలెన్ని రక్షణ మా విభవా. ఈ దినపు వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. యెషయా గ్రంథం 40వ అధ్యాయం 5వ వచనం. యెహోవా మహిమ బయలుపరచబడును, ఒకడును తప్పకుండా సర్వ శరీరులు దాన్ని చూచెదరు. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, ప్రభు ఘనమైన నామంలో మీ అందరికీ వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. పై వాక్యము యెషయా ప్రవక్త ద్వారా ఇశ్రాయేల్ ప్రజలకు తెలియచేయబడింది. ఈ వాక్కులు ప్రజలకు గొప్ప ఓదార్పు మాటలు. రాబోయే కాలంలో సంభవింపబోయే విషయాన్ని, సంఘటనల్ని తెలియజేశాడు. ఇశ్రాయేల్ ప్రజలకు దేవునికి మధ్య ఉన్న సంబంధాన్ని పాపము వేరుపరిచింది. దేవునికి ఇశ్రాయేల్ ప్రజల మీద కోపం వచ్చేటట్లుగా చేసింది. ఎందుకంటే ఇశ్రాయేల్ ప్రజలు దేవుని కట్టడలను, దేవుని ఆజ్ఞలను, ఆయన మార్గాన్ని విడిచిపెట్టారు గనక ఆయన వారిని కోపించి బబులోను చెరకు అప్పగించాడు. అక్కడ 70 సంవత్సరాలు వారు శ్రమలు అనుభవించారు. శ్రమల కాలం ముగిసే సమయంలో దేవుడు వారికి విడుదల కలగజేసేటువంటి గొప్ప ప్రవచన వాక్యం యెషయా ప్రవక్త ద్వారా తెలియజేసిన మాటల్ని మనం ఇప్పుడు చదువుకున్నాం.
కనుక ఆయన తన ప్రజల విషయంలో కోపిస్తూనే ఆయన దయను చూపించేటువంటి వాడు. ఆయన కృప నిరంతరముండునని 136వ కీర్తనలో 26 సార్లు కీర్తనకారుడు చెప్పినట్లుగా ఆయన తన ప్రజలను ఎన్నడూ విడిచేవాడు కాదు. ఎందుకంటే ఆయన తన స్వహస్తాలతో నిర్మాణం చేసుకున్నటువంటి ఆయన ప్రియమైనటువంటి బిడ్డలు అబ్రహాం, ఇస్సాకు, యాకోబుల్ని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. వారిని వదిలిపెడతాడా? వదిలిపెట్టాడు. ఏ తండ్రి అయినా తన కుమారుని క్షమించడానికి ఇష్టపడేటువంటి వాడుగా ఉంటున్నాడు. కనుక మన దేవుడు ఇశ్రాయేల్ ప్రజలను ఏ విధంగా కోపిస్తూనే వారిపై ప్రేమను చూపించి, వారికి ఆయన మహిమను చూపించి, విడుదలను అనుగ్రహించి వారి స్వస్థలమైన ఇశ్రాయేల్ దేశానికి తోడుకొని వచ్చాడో ఆ లేఖనాల్ని మనం గమనించినట్లయితే మనం కూడా ఆయన మార్గాన్ని విడవవద్దు, ఆయన కట్టడాలను మీరవద్దు. ఆయన చెప్పినటువంటి ప్రతి మాటను మనం అనుసరిస్తూ ఈ లోకంలో ఆయన కొరకు జీవించే వారంగా ఉండాలి. ఒకవేళ మనం కూడా ఇశ్రాయేల్ ప్రజల వలనే ఆయన మార్గాన్ని వీడినట్లయితే ఆయన మనపై చూపించేటువంటి కోపం మనం తట్టుకోలేం. ఆయన దహించు అగ్ని అని హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయంలో మనం చూస్తాం. కనుక దేవుని యొక్క ప్రేమను మనము పొందాలంటే ఆయనకిష్టంగా ఈ లోకంలో జీవించాలి. ఆయనకిష్టంగా మనం జీవించినట్లయితే మన ప్రతి అవసరతను దేవుడు తీరుస్తాడు. ఆ విధంగా ఈ వేకువజామున దేవుడు మనకిచ్చిన వాక్యాన్ని మనం అర్థం చేసుకున్నట్లయితే ఆయన మార్గంలో నిత్యం ప్రయాణం చేస్తూ, ఆయనకిష్టమైన ప్రజలుగా జీవిస్తూ, ఆయన మనకు కనపరిచేటువంటి మహిమను చూసేటువంటి ధన్యతను పొందుదాం. కనుక ప్రియమైన దేవుని ప్రజలారా, ఆ విధంగా మనం దేవుని కొరకు ఈ లోకంలో ప్రయాణం చేస్తూ ఆయనకి ఇష్టమైన బిడ్డలంగా జీవిస్తూ ఆయన మహిమను చూసేటువంటి వారంగా ఉండడానికి ప్రభు మనకు సహాయం చేయునుగాక. దేవుడు ఈ వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నువ్వు మహోన్నతుడవు, మహిమ కలిగినటువంటి వాడవు, ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవుడవు, సర్వమును సృష్టించిన వాడవు, దాన్ని ఏకరీతిగా పరిపాలిస్తున్న దయగల దేవుడవు. ప్రభు, ఆ సృష్టిలో మేమున్నాము తండ్రి. నీ ప్రియబిడ్డలంగా ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు ప్రభు నీ మార్గాల్ని విడిచి వెళ్ళితే నీకు కోపం వస్తుంది. ప్రభు, నువ్వు కోపిస్తావు, నీ కోపం యొక్క ప్రతాపాన్ని మేము అనుభవిస్తాం. కనుక అలా మేము కాకుండా నీ వాక్యము ప్రభు మా వినికిడిలో అర్థం చేసుకునే భాగ్యం మాకు దయచేసినావు. నీ వాక్య ప్రకారం ఈ లోకంలో నీకు ఇష్టమైన బిడ్డలంగా మేము మసులుకోవడానికి, నీ మార్గంలో నడవడానికి నీ కృప చూపించి నడిపించుమని ఈ వేకువజామున మీరు మాకు ఇచ్చిన వాక్యాన్ని బట్టి వందనాలు.
ఈ ఎపిసోడ్ చూస్తున్నటువంటి బిడ్డలందరినీ కూడా దీవించి ఆశీర్వదించండి. నీ మార్గంలో ప్రయాణం చేస్తూ జీవిస్తుండగా వారి అవసరాల అక్కరలను తీర్చి ప్రభు నీ కొరకు ఈ లోకంలో నిలబెట్టుకోమని, వాడుకోమని వందనములు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.